ఇంట్లోకి లక్ష్మీదేవి రావాలనుకుంటే మనం ఈ గుమ్మం ముందు కానీ ఇంట్లో దీపం నిత్యం వెలుగుతూ ఉండాలి. అది సంధ్యా సమయంలో అయినా మార్నింగ్ అంటే సూర్యాస్తమయం అయినా సరే దీపం అనేది వెలిగిస్తే చాలా లక్ష్మీదేవి అనేది అమ్మవారు మనకి లక్ష్మీ కటాక్షం ఇస్తుంది అనమాట. గుమ్మంకి అది కూడా ఇరువైపులు ఒక రాగి చెంబులో నీళ్లు పోసి కాస్త కాస్త పచ్చ రూపం సారీ పచ్చ కర్పూరం కానీ 5 రూపాయల బిళ్ళలు అందులో వేయాలి. అలాగే ఒక ఎరుపు రంగు పుష్పం కానీ వీలైతే వట్టి వేలు ఉంచాలి. ఈ రెండు చెంబుని గుమ్మానికి లోపల వైపుగా గుమ్మం పక్కనే ఉంచాలి. ఇలా రోజు చేస్తే కర్పూరం ఎరుపు రంగు పుష్పం వేసి మళ్ళీ చెంబులో నీళ్లు పెడుతూ ఉండాలి. ఇలా పెట్టడం వల్ల ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి అంటే ఒక గ్లాస్లో కానీ మీరు ఒక నిమ్మకాయ కానీ పసుపు కానీ దేవుడి పక్కన ఉంచండి. లేదంటే గుమ్మం దగ్గర ఒక రాగి చెంబులో కర్పూరం ఎరుపు పుష్పం కానీ వేసి పక్కన ఉంచితే అటు గుమ్మం దగ్గర అంటే లోపల అటు ఇరువైపులా వేయటం వల్ల లక్ష్మీ అమ్మవారి కటాక్షం దక్కుతుంది. అదే విధంగా ఆధ్యాత్మిక పండితులు కూడా అదే అంటున్నారు కాబట్టి దారిద్ర్యం అనేది తొలగిపోతుంది. దరిద్రం కూడా ఎలాంటి ఉండదో. అదే జ్యేష్ఠదేవి అనేది గుమ్మం బయట ద్వారం నుంచి వెళ్ళిపోతుంది. లక్ష్మీదేవి వస్తే జ్యేష్ఠదేవి బయట ద్వారం నుంచి వెళ్ళిపోతుంది. అలాగే గుమ్మానికి బయట వైపు పక్కన దీపాలు పెట్టండి. ప్రతిరోజు సూర్యోదయం సూర్యాస్తమయ సమయంలో గుమ్మానికి పక్కన ఎవరైనా దీపారాధన చేస్తే ఆ ఇంటి లక్ష్మి కటాక్షం ఉంటుంది అని పండితులు కూడా చెప్తున్నారు. Thank you for watching.